కీర్తనీయుడైన యేసు నామంలో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని తలంపులు తెలుపుకొని ఒక మంచి అంశాన్ని ధ్యానించుకుందాం. బైబిల్ గ్రంథంలో క్రీస్తు చెప్పిన విలువైన మాటల్లో మీరు లోకానికి ఉప్పుగా ఉండాలి, వెలుగ్గా ఉండాలి అన్నారు. అందుకే మన నోట్లో నుండి వచ్చే ప్రతి వాక్కు కూడా ఇతరులకు వెలుగు చూపేదిగా ఉండాలి. చీకట్లో అగాధంలోకి నిరాశలోకి నెట్టేదిగా ఉండకూడదు. తగిన ఆదరణ స్ఫూర్తిని ఇవ్వాలి, అది మర్చిపోరాదు. మరి సత్యము నిజము ఒకే అర్థమిస్తాయి. క్రీస్తు మాటల్లో నేనే మార్గం, సత్యమును, జీవమునై ఉన్నా అన్నారు. ఆ నిజాన్ని మార్చే శక్తి ప్రపంచంలో ఎవరికీ లేదు. కానీ ప్రపంచాన్ని మార్చే శక్తి మాత్రం సృష్టికర్త అయిన దేవునికే ఉంటుంది, నిజానికే ఉంటుందని నమ్మాలి. మన దగ్గర ఉన్న ఈ జీవితం అనేక వనరులు, ఆత్మీయులు, కుటుంబం, ఉద్యోగం, సంపద ఉచితంగా దేవుడిచ్చాడని ఆనందించి కృతజ్ఞతతో జీవించాలి. మన దగ్గర లేనిది కోరుకునేవి దేవునికి వినయంతో హృదయశుద్ధితో అడిగితే తప్పక దయచేస్తున్న దయచేసే మంచి దేవుడని నిరీక్షణతో ఉండాలి. అందుకే అడుగుడి మీకేయబడని క్రీస్తు చెప్పాడు కదా. అయితే మానవ సహజతత్వంగా కొన్ని అబద్ధాలను ఆలోచించకుండా నమ్మేస్తాం, కొన్ని నిజాలు నమ్ముటకు ఆలోచిస్తాం. మరి క్రీస్తుతో అసాధ్యాలన్నీ సుసాధ్యాలు అయిపోతావు కదా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం అన్నారు. అపనమ్మకం లేకుండా నమ్మాలని క్రీస్తు ధైర్యం చెప్పారు. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారి ధన్యులని తన శిష్యుడైన తోమాతో అన్నారు. అయితే శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవుతాడు, సోమరి వెట్టి పనులు చేస్తాడు. యుక్త వయసులో ఉండగా పని చేయాలి. పనిలో నిపుణత గలవాని చూస్తే రాజుల ఎదుట కూడా సన్మానించబడతాడు. యవనంలో కష్టపడి పనిచేయాలి. అలా చేయడానికి సిగ్గుపడితే వయసు దాటాక అందరి ముందు బ్రతకటానికి సిగ్గుపడాలి. మరి అందుకే చిమ్మ చీకట్లు కమ్ముకున్న సమయాల్లో ఇహలోక కష్టాలు ఎన్నో ఎదురైతే, నమ్మించి ద్రోహం చేసేవారుంటే, నష్టము దుఃఖము సమస్యలు స్థితికి తెస్తే, నమ్మిన వారికి వెలుగుగా నక్షత్రముల వలె వేలాది వాగ్దానాలు బైబిల్లో ఉండగా భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడే దిగులు పడరాదు సుమా అని మనం పాడుకుంటున్నాం. అట్టి ధైర్యాన్ని ప్రభు మనకి ఇవ్వాలని కోరుకుంటూ మరి వాక్యం ధ్యానంలోకి వెళ్ళిపోదాం. మరి వాక్య ధ్యానంలోకి వెళ్ళాలంటే మనకు దేవుని యొక్క కృపలో మనకి ఎన్నో రకాల ఆశీర్వాదాలు దాచాడు దేవుడు. సర్వ సమృద్ధి ఇచ్చే దేవుడు. అపోస్తలుల కార్యములు నాలుగు ముప్పై ఐదులో ప్రతి వానికి వాని వాని అక్కరల కొలది పంచిపెట్టిన ఎవరికీ కొదువు కాలేదు. కొదువు లేనిగా వారు ఉన్నారు. మనకి కొదువు లేని జీవితం కావాలి, ఆశీర్వాదకరమైన జీవితం కావాలి. వాక్య ధ్యానంలో అనేక అంశాలు మనం నేర్చుకోవాలి. చిర స్థిర ఆస్తులన్నీ నమ్మి అందరికీ వాళ్ళ గతంలో మరి అపోస్తులు అందరూ పంచేవాళ్ళు, కొదువు లేదుగా ఉన్నారు. తర్వాత ఈ మధ్య కరువు వచ్చిందట.
సిలోన్లో. అక్కడ కోడి మాంసం ఒక కేజీ వెయ్యి రూపాయలు, ఒక మరి టమాటాలు ఒక కేజీ రెండు వందలు ఎంతో, అంత భయంకరమైన కరువు వచ్చిందండి. ధనవంతులు దోచుకుని ఎక్కువ ఎక్కువ ధరలకి పేదవాళ్ళని పీడిస్తూ వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోయారు. అన్ని చోట్ల ఇదే పరిస్థితి. మరి ఆ రోజుల్లో మరి వాళ్ళైతే అన్ని సమిష్టిగా పంచుకున్నారు. మరి దావీదు కూడా ఒక మాట అన్నాడు, దేవా యెహోవా నా కాపరి, నాకేమి కొదవలేదు, కొదువే లేదు నాకు. ఆయన సంపూర్ణంగా జీవించాడు, లేమనేది నా దగ్గరికే రాదు. శ్రేష్టమైన మరి మరి ఎన్నో రకాల వనరులు ఇస్తాడు, సేద తీరుస్తాడు, పరిశుద్ధ మార్గం నడిపిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, ఆ కృపావరాలు కూడా క్షేమంగా వచ్చేటట్టుగా చూసుకుంటాడు. అందుకనే మరి కీర్తన ముప్పై నాలుగు పదిలో సింహ పిల్లలు లేమిగలవై ఆకలికొంటాయి, ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువు రాదు. రాజవంశస్థులకైనా కరువు రావచ్చేమో కానీ ఆయన ఆశ్రయించే వారికి ఏమాత్రము కొదువు రాదు. దేవుని శిష్యులు సేవకు పంపేటప్పుడు ఏమీ చేతికి ఇవ్వలేదండి. మరి ఎంతో విశ్వాసంతో వాళ్ళు సహాయం క్రీస్తుని సహకరించారు, వారి ఆజ్ఞలు పాటించారు. నీతిమంతుడు విశ్వాసమూలంగా బతుకుతాడనే ఆధారంగా బతికారు. మరి అబ్రహాముకి చక్కటి అభయం ఇచ్చాడు పదిహేను ఆదికాండంలో, భయపడకు, నీ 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 బహుమానం అధికమవుతుంది, నేను నీ కేడమవుతాను అని అని ఎన్నో రకాలుగా ఆదరించాడు. ఐశ్వర్యము ఉండాలంటే మనకి మరి ఐశ్వర్యం ఉండే ఐక్యత కూడా ఉండాలి. మరి ఐక్యత ఉన్నప్పుడే మనకు ఐశ్వర్యం కూడా జరుగుద్దని తర్వాత టాపిక్లో నేర్చుకుంటాం. సర్వ సన్నిధి సమృద్ధిగా ఇచ్చిన తర్వాత దీవెనలో సియోన్లో నుండి దేవుని సన్నిధి కాంతి ప్రకాశింపచేయుకాక, నీకు దీవెనలు కృమ్మరించుకాక, ఆయన సన్నిధి కాంతి ఉప్ప ఉదయింపచేసి ప్రకాశింపచేసి సమాధానం కలుగచేయకాక. ఈ మాటలన్నీ నిజంగా నా రోజుల్లో యాజకులు అహరోను లాంటి యాజకులు పలికి దీవించేవాళ్ళు. అయితే ఇక్కడ ఒక సందర్భం చూద్దాం. నిర్గమకాండం పదిహేడు పదిహేనులో మోషే ఒక బలిపీఠం కట్టిన అనుభవాల నుంచి ఆ దానిలో ఉండే ఔన్నత్యాన్ని ఏడు పాయింట్స్గా తీసుకుందాం. మోషే ఒక బలిపీఠం కట్టి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. మరియు ఆడపిల్లకి నిస్సి అని పేరు పెట్టుకుంటే దీవెనే. ఇశ్రాయేలీలకు మొదటిసారిగా యుద్ధం చేసిన శత్రువులు అమాలేకీయులు. వారి ఇద్దరు కూడా మొదటిగా యుద్ధంలో మరి దేవుడు అఖండ విజయాన్ని ఇచ్చాడు. అప్పుడు సందర్భం ఒకసారి నేను పంచుకున్నాను. మరి అహరోను హూరులు చేతులు ఎత్తి పెడితే ఒక చిన్న రాతి మీద కూర్చుండబెట్టి ఆ మోషేని మరి వారు రహస్యంగా కొండపైన వాళ్ళు ప్రార్థిస్తూ ఉంటే కొండ కింద దిగువ భాగంలో యెహోషువ కత్తి పట్టుకుని యుద్ధం చేయడం, అక్కడ విజయం పొందడం చూస్తాం. ఆ ఈ అనుభవంలోనే మనం ఎన్ని అనుభవాలు చూస్తామో ఎన్ని పాయింట్స్ మనకు వస్తాయో గమనిద్దామండి. ఈ రకంగా దేవుడు స్తుతిపాత్రుడు. ఆ మరి ఆత్మీయ జీవితంలో పోరాటాల్లో మనకు అన్ని సమయాల్లో విజయం తెచ్చడానికి వెలుగులు కూడా ఇస్తాడు. మనుష్య కుమారుడు ప్రత్యక్షమైనప్పుడు శక్తి గల వారై నిలబడినట్లు మన దేవుడు మనకు ఎన్నో హెచ్చరికలు ఇచ్చాడు. గాడ్ is మరి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. వెంబడించిన వారి హెచ్చరికలు ఉంటాయి. ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మాదిరి చూపించిన క్రీస్తుని మనం ప్రార్థించాలి, ఫాలో అవ్వాలి. The Lord God is our victorious banner. దేవుడు మనకు ధ్వజముగా ఉన్నాడు. అక్కడ మోషే బలిపీఠం కట్టి అక్కడ అమాలేకులతో జయం వచ్చినప్పుడు యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. అక్కడ ధ్వజము క్రీస్తు మనకి కొంత క్రీస్తు కొన్ని చాలా టైటిల్స్ ఉన్నాయండి. మనం ఒక్కొక్కటి గమనించుకుంటే అబ్రహాము ఇస్సాకు బలి ఇచ్చినప్పుడు బలి పశువు దొరకగానే ఆహా యెహోవా ఈరే అన్నాడు, యెహోవా చూసుకుంటున్నాడని. తర్వాత ఐగుప్తు రోగాలు వచ్చినప్పుడు ఇక మీదట రావు, స్వస్థపరిచి యెహోవా నేనే, యెహోవా రాఫా అన్నాడు. తర్వాత ఇంకొక సందర్భంలో గిద్యోనుతో బలాక్రమం గల మరి బల శూరుడు శూరుడా అని ఎంతో పిరికివాడిగా ఉంటే తనలో ఉండేటువంటి మంచి లక్షణాలు వెలికి తీసి ధైర్యపరిచి గొప్ప యుద్ధం చేయించాడు. అప్పుడు బలిపీఠం కట్టి అది మండినప్పుడు యెహోవా షాలోమ్ అన్నాడు. సమాధానకర్త ఆయనే అని చెప్పాడు గిద్యోను. యెహోషాపాతు కూడా మరి న్యాయం తీర్చమని దేవుణ్ణి అడిగినప్పుడు న్యాయం తీర్చినప్పుడు యెహోవా is our justice, న్యాయవంతుడు అన్నారు. ఇలా మనకి యెహోవా మనకు ప్రార్థనలు ఆలకించేవాడు, యెహోవా మరి కన్నీరు తుడిచేవాడు. మనకి ఎన్నో అనుభవాలు మనకున్నాయి. మరి మరి కండ్రగ కండ్రగడ్డలు వంటి వాడు, సుత్తి వంటి వాడు, సబ్బు వంటి వాడు అని కూడా మనం చెప్పుకోగలం. నిర్గమకాండం పదిహేడు పదహారులో యెహోవా అమాలేకులతో జాతి ఎదురు ఎదురు అయినప్పుడు అప్పుడు వారు అసలు అమాలేకులు ఎవరంటే ఏశావు కొడుకు ఎలీఫాస్ అనే ఎలీఫాసు, అతని కొడుకు ఆ అమాలేకంట. ఆ అమాలేకుడు మరి యాకోబుతోటి ఏశావు ఎప్పుడు వైరమే కదా, వీళ్ళిద్దరికి ఎప్పుడు మరి విరోధ భావమే కదా. అప్పుడు అందుకనే ఇశ్రాయేలీలకి అమాలేకులకి ఎప్పుడు యుద్ధమే, తరతరాలుగా అలా వస్తూనే ఉంది. అంతముల మధ్య అన్నట్టు గొడవలే. అప్పుడు ఆ బంధువులే గొడవలున్నను కూడా సవతలు విడిపోయినా సరే శేషం మిగలకుండా అమాలేకుల్ని చంపాలని. ఎందుకంటే దేవునికి ఎంత రోషం, మరి దేవుని మరి బిడ్డలపై వ్యతిరేకిస్తే నా మీదే వ్యతిరేకించినట్టే అంత రోషం కలిగిన దేవుడు మన దేవుడు. ఒకటో సమూయేలు పదిహేను రెండులో మీరు మర్చిపోయినా కానీ నేను మర్చిపోను, నిర్గమకాండంలో చేసిన వ్యతిరేకత నేను గుర్తుంచుకున్నానని ఎప్పుడో గుర్తు చేసుకుని తర్వాత ఎంత కాలమైన తర్వాత అండి పదిహేను పుస్తకాలు దాటిపోయిందా, పదిహేను అధ్యాయాలు దాటిపోయాక ఒకటో సమూయేలు పదిహేను మూడు మీద వచనంలో దేవుడు ఎంత గుర్తుగా చెప్తాడో చూడండి. మీరు మర్చిపోయారేమో, భూమి మీద వారి పేరు లేకుండా చేయాలి అని నిర్ణయించిన న్యాయవంతుడైన. ద్వితీయోపదేశకాండము ఇరవై ఐదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది అమాలేకులు దేవునికి భయపడకుండా ఎదురుగా వచ్చి ఎదురుగా పోరాడాలి కానీ వాళ్ళు వృద్ధుల దగ్గరికి వెళ్ళి వెనక నుంచి వెన్నుపోటు పొడుస్తారండి. అమాలేకుల యుద్ధనీతి తెలియని వారు కాదు కానీ వారు మరి ఎంతగానో అవినీతిగా ప్రవర్తించారు, విరోధంగా చేశారు, తుడిపివేయాలని చెప్పాడు అనమాట. తర్వాత ఇది ఎలా ఉందంటే మూడు నెలలు కరాటే నేర్చుకున్న కుర్రాడు వెళ్ళి మూల మూల కూర్చున్న ముస్లిం మీద ప్రయోగించారట. అట్లా ఉన్నారు వీళ్ళు. ఈ అమాలేకులు వీళ్ళని జయించలేక వెనక నుంచి వచ్చి వాళ్ళని వెన్నుపోటు పొడిచి వాళ్ళని బాధించినట్టు చూస్తున్నాం. క్రైస్తవ జీవిత పయనంలో సమభూమిని సైతాను రణభూమిగా మార్చగలడు కనుక యుద్ధము చేయగలం, కానీ విజయం ఇచ్చేవాడు మాత్రం దేవుడే. దేవుడు మన మన నమ్మిన వాళ్ళని ఎప్పుడు విజేతలుగానే ఉంచుతాడు. సామెతల పన్నెండు ముప్పై ఒకటిలో జయం అనుగ్రహించుట దేవుని వశము. అది రెండో పాయింట్గా ఉంది. నా ఆత్మీయయాత్రలు నాకు తోడేనా నా యేసయ్యా అని పాడుకుంటాం. పోరాటము, ఆత్మీయ పోరాటము చివర శ్వాస వరకు పోరాడి మరి ఆగకుండా సాగిపోయి గమ్యం చేరాల్సిన బాధ్యత మనకుంది. అయితే మనం పోరాడేది ఆకాశమండల దురాత్మ సమూహంతో. Steps of secret to victory, విజయ సోపానాలు మనకు కూడా ఉన్నాయి. ఫస్ట్న మొదటి సోపానం ఏంటంటే నిర్గమకాండం పదిహేడు తొమ్మిదిలో మన కొరకు, అంత పదిహేడు అధ్యాయంలోనే నిర్గమకాండంలోనే మనకి ఏడు పాయింట్స్ దొరుకుతాయండి. మన కొరకు మనుషుల్ని ఏర్పరచాలని మోషే యెహోషువతో చెప్పాడు. యెహోషువ చెప్పిందంతా చక్కగా చేస్తాడు. మన కోసం అన్నాడు, నీ కోసం నా కోసం కాదు, మన కోసం. దావీదు కూడా తండు మహాసైన్యంగా దండుగా మారిపోయింది కదా, సమైక్యంగా ఏర్పడాలి. The Holy family, ఉన్న మనందరం కూడా ఉన్నత ప్రణాళికలో ఉన్నాం. ఐక్యత ద్వారా అద్భుతాలు జరుగుతాయి. దేవుడే మనల్ని ఏర్పరచుకున్నాడు. ఎందుకనగా బహుగా ఫలించాలి, మన ఫలాలు నిలిచి ఉండాలి. యేసుతో ఉన్నవారు ఏర్పరచబడిన వారు కావాలి. సైతాను తోకపట్టుకుని వెనక్కి లాగి మనల్ని మరి దేవుని యొక్క చిత్తం నుంచి వేరుపరచగలడు, జాగ్రత్త పడాలి. జీవగ్రంథంలో మన పేర్లు నమోదు చేయబడ్డాయా? గొర్రెపిల్ల గ్రంథంలో నిలిచి ఉందా? కాపాడుకోవాలి. పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు వంశంలో చేర్చబడాలి. జీవగ్రంథంలోంచి గొర్రెపిల్ల జీవం గ్రంథంలోనికి ట్రాన్స్ఫర్ చేయబడాలి. మరి ఇక్కడ చక్కటి మాట ఉంది, పిలువబడిన వారు, ఏర్పాటు చేయబడిన వారు, నమ్మకమైన వారు, సత్యవంతులు, దేవుని చేత నియమించబడిన వారు. అందుకనే ప్రకటన పదిహేడు పద్నాలుగులో గొర్రెపిల్లయు రాజుకు రాజైన యేసుతో ఉన్నవారు సైతాన్ని జయించేవారు. మనం పరిశుద్ధ కుటుంబంగా ఉన్నాం. ఇశ్రాయేలు కుటుంబం, అహరోను కుటుంబం వారు పరి పరలోకమందు భూమి మీదను ఆ కుటుంబం నాకు తండ్రి అయిన యెహోవా ఆయన దగ్గర మోకరించి మనం కలిసి సమైక్యతగా జీవించే బాధ్యత మన మీద ఉంది. అయితే ఇక్కడ మరి ఒక ఈ మధ్య ఏ క్యాస్ట్ కా క్యాస్ట్ చర్చెస్ పెట్టుకున్నారండి. ఒకడు చర్చే కదా అని ఏదో ఒక కులంలోకి వెళ్ళిపోతే, పొరా మా కులం వాళ్ళు నిన్ను చేర్చుకోలేరు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అని వాడిని అడిగి పంపించేస్తే ఏడ్చుకుంటూ బయటకు వచ్చారంట. ఒక పెద్ద ఆయన కలిసి, ఏంటి ఏడుస్తున్నావు అంటే, నేను మీ మీ కులం కాదని పంపించారంటేని నన్ను కూడా అలాగే పంపించేశారయ్యా అన్నారంట. అయితే మీరు ఎవరండి అంటేని, నేనేనయ్యా నజరేయుడగు యేసుని, నన్నే పంపించేశారు, నాకేం కులం లేదు కదా, నా కులం తక్కువ అని పంపించేశారయ్యా అని చెప్పారట. అంటే దేవునికి అటువంటి త్రోసివేయబడిన వారి మీద ప్రేమ ఉందని అక్కడ చూపిస్తుంది. అయితే నిశ్చయంగా మన భారాలు భరించేవాడు మోయగలడు. మరి రెండో పాయింట్గా అక్కడ దేవుని కర్రను చేత పట్టుకున్నాడు ఎవరు? మోషే. దేవుని కర్రను పట్టుకున్న స్టెప్ ద్వారా విజయం పొందటం. నిర్గమకాండము పదిహేడు తొమ్మిది. ఒక గతంలో నిర్గమకాండం నాలుగు రెండులో నీ చేతిలో ఉందేంటి అని మోషే అడిగాడు. మోషే అని అడిగాడు. గొర్రెల కాపరిలో మరి గొర్రెల కర్రే ఉంటుంది కదా, ఆ కర్ర చివర కొడవలుగా కనబడుద్ది. ఆ కొడవలతోటి ఆ చెట్టు కొమ్మలు కోసి వాటికి ఆకులు గొర్రెలకు ఇస్తాడు కదా. అయితే నిర్గమకాండం పదిహేడు ఇరవై ఒకటిలో నీవు ఐగుప్తులో నీ చేతిలో పెట్టిన కర్ర అని నీ సత్య మరి సత్య మార్గము నీ అది బలాన్ని నే నీ సత్య మార్గంలో నేర్చుకున్నాను, నీ బలాన్ని పరిమళింపచేసి సాక్షిగా నిలిపావు అని నిర్గమకాండ పదిహేడు ఇరవై ఒకటిలో ఉంది. ఆత్మీయ పాఠాలను నేర్చుకోవాలి. నా యందు విశ్వాసం ఉంచిన వాడు నాకంటే గొప్ప కార్యాలు చేయగలన్నారు. కీర్తనలు రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిదిలో నన్ను అడుగుము, జనములను స్వాస్యంగా నీ యొద్దకు మరి అద్భుతాలు చేసేటువంటి పంపించే దేవుడు ఇనుప దండంగా చేస్తానని చెప్పాడు అక్కడ. అయితే మరి ఎంత అద్భుతము చేసే దేవుడు నూనె కొంచెంగా ఉన్న విధురాల దగ్గర విస్తరింపు చేయలేదా? చేతిలో కొబ్బరి నూనె రక్తంగా మార్చమనగా అది ప్రధ నూనెగా మారి పారిపోతుంది కదా. మన వద్ద ఉన్నది ప్రభు చేతికి ఇస్తే ఆశ్చర్యంగా మార్చగలడు. ఐదు రొట్లు చిన్న చేపలు వాడి దగ్గరికి చిన్నాడి దగ్గర ఉంటే వాడికే పరిమితం, కానీ దేవుని చేతిలో పెడితే లక్షల మంది ఆకలి తీర్చాడు. మనకున్నదే ప్రభు చేతిలో పెడితే ఆయన దీవిస్తాడు, ఆయన ఆశీర్వాదం ఇస్తాడు, ఇంకా మిగులుస్తాడు కూడా. మూడో పాయింట్, కొండ శిఖరం మీద నుంచున్నారు వాళ్ళు. కొండ అంటే ప్రార్థనా జీవితానికి గుర్తు. అహరోను హురులు మోషే కొండ చేరారు. యునైటెడ్గా స్టెడ్ ఫాస్ట్తో మరి వారు వన్ మైండ్తో శోధనలో ప్రవేశింపుకున్నట్లు ప్రార్థించాలని చెప్పిన రీతిగా వాళ్ళు ప్రార్థించడానికి సిద్ధపడ్డారు. కొండ కింద యెహోషువ కత్తితో అమాలేకులతో యుద్ధం చేశాడు. యుద్ధంకి వెళ్ళిన వారికి ఎంత జీతమో మరి యుద్ధం పరికరాలు కాపలా ఉండేవారికి అదే జీతం లాగానే అక్కడ కొండ మీద ఉండేవారికి ఎంత జీతమో ఇక్కడ యుద్ధం చేసే యెహోషువ కూడా అంతే ప్రతిఫలం. అది మన దేవుని దేవుడు మనకు ఆ ప్రత్యేకత ఇచ్చాడు. సమైక్య ప్రార్థన చేయాలి. సంఘంలో కుటుంబ సంఘంలో ప్రార్థనలు ఉండాలి, కుటుంబ ప్రార్థన ఉండాలి. ఇవన్నీ కూడా మనకి వెన్నెముకలాంటి. యెఫ్తా అనే భక్తుడు యుద్ధం చేసినప్పుడు తన చక్కటి కథ యెఫ్తా. అప్పుడు తన కూతురు యెఫ్తా కుమార్తె ఆ తండ్రి తిరిగి వచ్చే వరకు భోంచేయకుండా ప్రార్థించిందట. అటువంటి మన కుటుంబాల్లో అటువంటి వారు భర్త కోసం భార్య, భార్య కోసం భర్త, బిడ్డల కోసం తల్లిదండ్రులు ప్రార్థించే వాళ్ళంగా ఉన్నామా? అది జ్ఞాపకం చేసుకోవాలి. మరి నిర్గమకాండం పదిహేడు పదిలో మోషే యెహోషువ చెప్పినట్లుగా అన్నీ చెప్పినట్లుగా మూడో పాయింట్ విధేయత చూపాడు కనుక అఖండ విజయం పొందగలిగాడు. అక్కడ అక్కడ ప్రార్థనా బృందాలు కావాలి మనకు.
వేరే వ్యవహారాలు ఉండకూడదు. ప్రార్థనాత్మక గుంపులు గుంపులుగా గాసిప్పులు మానేసి మనం భారంతో ప్రార్థించడం నేర్చుకోవాలి. అప్పుడే మనం జీవం పొందుతాం, మన బ్లెస్సింగ్స్ పొందుతాం. వినయంగాలకి దీనులకు దేవుడు అండగా ఉంటాడు. దీనస్థితి నుంచి లేవనెత్తేవాడు ఆయనే కదా. అయితే మరి కులం మరి ఎన్నో రీతులుగా మనల్ని మరి కొందరు కొన్ని అపోహలుగా ఉంటారు. వాస్తవాలు ఊహలు వేరువేరుగా ఉంటాయి. సేవకులు దాచుకుని దోచువారు కాదు, కానీ ప్రభు చెప్పిందే చేస్తారు. అవిధేయులు కారు. ప్రతి స్థలంలో ప్రతి స్థలంలో విజయోత్సాహాలతో ఊరేగాలంటే మన నాయకుల మాటలను కూడా అక్షరాలా పాటించాలి. మోషే మాటలు అక్షరాలా పాటించి యెహోషువ ఘన విజయం పొందలేదా? నాలుగో పాయింట్, దేవునికి భయపడి సేవకులకు లోబడటం నాలుగో పాయింట్. గడాంధకారపు చీకట్లో వెలిగిస్తాడు. విజయం పొందాలంటే మన చేతిలో కత్తి కూడా ఉండాలి. అది కూడా ఐదో పాయింట్. అది పదునుగా ఉండాలి. సకం కత్తితో మొండి కత్తితో మనం ఏది కోయలేం. అది రెండంచుకల ఖడ్గం వాడగలది. అది వాక్యమే యెహోషువ చేతిలో ఉంచుకున్నాడు. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీలో ఉంది కనుక వారి శరీరాత్ర శరీరాశ, నేత్రాశ, జీవపు డంభమును జయించగలరు. అది ఇది చేతిలో కత్తి అనే వాక్యం ఉంచుకోవాలి. ఆరవదిగా ఒక రాయి మీద కూర్చుండి పెట్టారు మోషేని. క్రీస్తు అనే బండపై ఆయన కూర్చున్నాడు అనుకుంటాం. అది స్థిరపరుస్తాడు. ఆయన మన చీలమండలములను బలపరుస్తాడు. ఒక్కసారి అలసట వచ్చినప్పుడు ఆ క్రీస్తు అనే బండ మీద మనం కూర్చుని అలసట తీర్చుకోవాలి. చక్కటి మాటలు ఉన్నాయి మనకి. యెహోవా కొరకు ఎదురు చూసి వారు నూతన బలం పొందుతారు. ఆ క్రీస్తు అనే బండపై శ్రద్ధ తీర్చుకోవాలి. అలేక పరిగెత్తి సమస్యలకు నడిచిపోతాం. ఆయనలో కనిపెట్టడం ద్వారా నూతన బలం పొందుతాం. ఆయన సన్నిధిలో మౌనంగా కనిపెట్టుకోవాలి. అయితే నిర్గమకాండం పదిహేడు పద్నాలుగులో మోషే సంగతులన్నీ జ్ఞాపకం చేసుకుని అది ఒక గ్రంథంలో జ్ఞాపకార్థ గ్రంథంగా రాయమని యెహోషువకి జ్ఞాపకం చేశాడు. విలువైన జ్ఞాపకార్థ గ్రంథంగా రచించాలి. మన జీవితాల్లో ఉండే అనుభవాలు కూడా మనం మన పిల్లలకి పిల్లలకి కూడా ఈ ఆత్మీయ అనుభవాలు చెప్తే వారి తరంలో వారు ఆ ఆశీర్వాదం పొందుకుంటారు. కాబట్టి మనం తప్పకుండా వీళ్ళు ఎలా గ్రంథస్థం చేశారో మనం రాసుకుని డైరీలు ఇచ్చినా పర్వాలా, లేకపోతే నోటితో చెప్పినా సరే పర్వాలా, వృద్ధుల అనుభవాలన్నీ కూడా భక్తి శ్రద్ధలతో బిడ్డలకు తెలుపుకోవడం చాలా అవసరం. ఒక తరానికి ఒక తరానికి నేను దీవిస్తాను, ఆత్మనుంచుతా అని చెప్పిన వాగ్దానం నెరవేరుతుంది. తరతరానికి దేవుని యొక్క మరి తల్లిదండ్రుల ప్రతిష్ట, తాత ముత్తాతల ప్రతిష్ట దాన్ని నిలుపుకోవాలి. భ్రష్టు భ్రష్టత్వంలో మనం మధ్యలో జీవించి స్వార్థంతో జీవించకుండా మరి ఒక కవనెంట్ బ్లెస్సింగ్స్ని మనం ఫాలో అవుతూ మన బిడ్డలు ఫాలో అవుతూ ఉండటం చాలా అవసరం. దేవుని ఎరగని తరం వచ్చే వచ్చే డేంజర్ ఉంది కనుక ఆ తరము రానికుండా మనం ఆత్మీయంగా మనం వాళ్ళని బలపరిచే వారంగా శ్రద్ధ తీసుకోవాలి, జాగ్రత్త పడాలి. మన ఫలభరితంగా దేవుడు జీవి దీవించడానికి దేవుడు ఎప్పుడు ఇష్టపడాలి. మన పెద్దల పెద్దలు దైవజనుల మాటల్ని, ముఖ్యంగా దేవుని యొక్క వాక్యాన్ని నమ్ముకుని మనం దాన్ని ఫాలో అవుతున్నప్పుడు మన విజయ పరంపరలను అందుకుంటామని గుర్తుపెట్టుకుని అటువంటి విజయ పదంలో సాగిపోదాం. ప్రభు అట్టి దీవెన మనతో ఉంచుగాక, మనల్ని దీవించుగాక. ఆమేన్.